స్టార్ మా సీరియల్స్కి పూర్వ వైభోగం వచ్చిందంటే ఎస్ అనే సంకేతాలు అయితే మనకైతే గట్టిగా అయితే వినపడతా ఉన్నాయి. ఎందుకంటే మధ్యాహ్నం serials ఎంత సక్సెస్ వచ్చిందంటే మామూలు సక్సెస్ అయితే రాలేదు. నెక్స్ట్ లెవెల్లో అయితే TRP ratings అయితే వచ్చాయి. అలాగే ప్రైమ్ టైం serials కూడా నువ్వా నేను అన్నట్టయితే పోటీ పడి మరి నెంబర్ 1 ప్లేస్ని అయితే కార్తీక దీపం అలాగే గుండె గుడి గంటలు వరుస పెట్టి రెండో వారం అయితే గెలుచుకునింది ఫస్ట్ ప్లేస్ని అయితే. కార్తీక దీపం అయితే సిటీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయలేకపోయినా కానీ ఇక్కడ విలేజ్ ఆడియన్స్ని మాత్రం బాగా అట్రాక్ట్ చేస్తుంది. అలాగే సెంటిమెంట్ అనేది మామూలుగా అయితే వర్కౌట్ అవ్వట్లేదు. కార్తీక దీపంలో నెక్స్ట్ లెవెల్ సెంటిమెంట్ అయితే వర్కౌట్ అవుతుంది. అసలు TRP రేటింగ్స్లో మధ్యాహ్నం serials ఊహించిన దానికన్నా డబుల్ త్రిబుల్ ఇంపాక్ట్ ఇచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్ టైంలో మనం చూసుకున్నట్టయితే దాదాపు ఒక 7 వారాల నుంచి 8 వారాల నుంచి ప్రతి ఒక్క సీరియల్ డౌన్ అవుతా డౌన్ అవుతా డౌన్ అవుతా వచ్చింది. అలాంటిది ఒకేసారి హైప్ వచ్చిందంటే ఎలా ఉంటుందో మనకి ఈరోజు అయితే తెలిసింది. అందుకోసం అనేసి స్టార్ మా కొన్ని ప్రయత్నాలు అయితే చేసింది. అంటే వారసురాలు సీరియల్ని 2:30కి ఇవ్వడం, అలాగే బ్రహ్మముడి సీరియల్ని కొంచెం స్టోరీలో డెప్త్ తీసుకురావాలని చెప్పడం, అదైపోయిన తర్వాత సప్తపది సీరియల్లో మళ్ళీ విలన్ క్యారెక్టర్ని కొంచెం ఇంపాక్ట్ చేయడం, అదైపోయిన తర్వాత పలికే బంగారమైనలో కొంచెం ప్రతి ఒక్క సీరియల్ ఆఫ్టర్నూన్లో ఉండే serials prime time సీరియల్స్కి ఏ మాత్రం తగ్గకుండా అయితే తీస్తూ ఉంటారు అనేసి నాకైతే అనిపిస్తుంది. స్టోరీలో అంత డెప్త్ అంత క్యాల్కులేషన్స్ అయితే ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అలాగే గోదావరి అనే కొత్త సీరియల్ కూడా రాబోతుంది. కొత్త సీరియల్ ఏ టైంకి వచ్చే ఛాన్స్ ఉందంటే మనకు 2 ఆప్షన్, 3 సీరియల్ అయితే ఎండ్ అయ్యేదానికి దగ్గరగా ఉన్నాయి. ఆ 3 సీరియల్ ఏమనుకుంటా ఉంటారో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడ మన నువ్వుంటే నా జతగా హీరోయిన్నే అక్కడ మళ్ళీ ఇక్కడ గోదావరి సీరియల్లో హీరోయిన్గా వచ్చిందంటే మగువ మగువ సీరియల్ మనకి ఏ విధంగా అయితే 1 month 1.5 మంత్లో ఎండ్ అయిందో, అంటే అదే హీరోయిన్ క్యారెక్టర్ ఎండ్ అయిందో, అదేవిధంగా నువ్వుంటే నా జతగా సీరియల్ కూడా ఎండ్ అవుతుందా? 6 PM ఉండే సీరియల్స్కే డేంజర్ బెల్స్ అనేసి మనం ఎలాగైతే అంటామో అదేవిధంగా 6 PMలో ఉండే నువ్వుంటే నా జతగా సీరియల్ ఎండ్ అవుతుందా అంటే ఎస్ అనే సంకేతాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ స్టోరీ ఇంకా వాళ్ళ దగ్గర లాగాలన్నా కానీ లేకుండా పోతా ఉంది. దానివల్ల అది కాకుండా 3 PM 6 PMలో ఆశించినంత TRP రాకపోతే ఏ డైరెక్టర్ కానీ ఏ ప్రొడ్యూసర్ కానీ అంత ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేరు కాబట్టి వాళ్ళు కూడా డల్ అయిపోతూ ఉంటారు. అందుకోసమనే బహుశా ఏమైనా హీరోయిన్కి వేరే ఛాన్స్ ఇచ్చారా అనేసి నాకైతే అనిపిస్తుంది. మన హీరోకి అయితే బీబీ జోడీలో అయితే ఛాన్స్ అయితే ఇచ్చారు కాబట్టి స్టార్ మా అయితే ఇద్దరికి న్యాయం చేసింది. ఇన్ కేస్ నువ్వుంటే నా జతగా సీరియల్ ఎండ్ అయిపోయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదనేసి సంకేతాలు అయితే వస్తున్నాయి. కానీ ఆ సీరియల్ కన్నా ఇంకా ఘోరంగా అసలు నీచాతి నీచంగా ఉండే సీరియల్ చాలా ఉన్నాయి. ఆ సీరియల్ ఎండ్ చేస్తే బాగుంటుంది. ఈ సీరియల్ని మంచి ప్రైమ్ టైం స్లాట్ ఇచ్చింటే బాగుండేది, లేకపోతే ఆఫ్టర్నూన్లో అయినా కంటిన్యూ చేస్తే బాగుంటుందని నా పర్సనల్ ఫీలింగ్. కానీ ఇక్కడ హీరోయిన్ ఒకే సీరియల్లో 2 సార్లు నటించడం అంటే, ఒకే ఛానల్లో 2 నటించడం అంటే అది ఆషామాషి కాదనేసి మనకు ఒక సీరియల్ అయితే నిరూపించారు. కాబట్టి ఈ సీరియల్ కూడా చూద్దాం ఇంకా స్టోరీ ఎలా ఉంటుంది ఏమనేసి డెవలప్మెంట్ అయితే మనకైతే తెలుస్తుంది. రేణుక ఎల్లమ్మ సీరియల్ అయితే 2 వారాలు స్టాప్ ఉండింది, మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయింది. రేణుక ఎల్లమ్మ వచ్చి అర్బన్ వచ్చి 0.71 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 0.98 అయితే ఉంది. అదే అయిపోయిన తర్వాత పాపే మా జీవన్ జ్యోతి సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 4.45 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 4.05 అయితే ఉంది. చూడండి, 12 PMలోనే మనకు 4+ క్రాస్ అయిందంటే ఎంత హైప్ వచ్చినట్టు మీరే అర్థం చేసుకోండి. అదేవిధంగా నిన్ను కోరి సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి 4.99 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 4.71 అయితే ఉంది. బ్రహ్మముడి సీరియల్ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందబ్బా, అసలు ఆ ఇంపాక్ట్ ఎంతలా పనిచేసిందంటే కావ్య అలాగే రాజ్ పర్ఫార్మెన్స్ కానీ, భార్యను భర్త అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలని నేను నెత్తి నోరు కొట్టుకోని రోజు అంటూ లేదు. ఆ విధంగా కొట్టుకొని చెప్పడం వల్లనే నాకు తెలిసినంత వరకు రాజ్ కావ్యాన్ని అర్థం చేసుకునే కొందికి 4.99లో ఉన్న TRP 5.89 పోయిందంటే అర్థం చేసుకోండి ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో. ఇక్కడ ఎప్పుడు చూసినా కావ్యానే పోవాలి, కావ్యానే చేయాలి అనేసి ఒక వాంటెడ్గా కావ్యాన్ని అయితే చేసేసారు. కావ్య పైన ట్రోల్స్ చేశారు, అన్నీ చేశారు. ఇక్కడ అదేవిధంగా ఇప్పుడు రాజ్ కావ్యకు తోడుండే కొందికి సీరియల్లో ఎంత ఇంపాక్ట్, ఎంత సక్సెస్ రేట్ వచ్చిందో మీరే చూస్తూ ఉంటారు కదా. అలాగే అర్బన్ వచ్చి 5.41 అయితే వచ్చింది. అలాగే పలికే బంగారం అనే సీరియల్ లాస్ట్ వీక్ అయితే నెంబర్ 1 ప్లేస్కి అయితే వచ్చింది. కానీ ఈ వీక్ అయితే బ్రహ్మముడి సీరియల్ తగ్గేదాలన్నట్టు పర్ఫామ్ చేసింది కాబట్టి పలికే బంగారం అని వచ్చి అర్బన్ వచ్చి 5.26 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 5.27 అయితే ఉంది. ఇది కూడా the best TRP rating అని చెప్పుకోవచ్చు. అలాగే సప్తపది సీరియల్ కూడా చూడండి, అర్బన్ వచ్చి 4.72 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 4.50 అయితే వచ్చింది. ఇక్కడ మగువ మగువ సీరియల్ ఉన్నప్పుడు అంత ఇంపాక్ట్ రాకపోయింది. అంటే నేను మీకు 100 సార్లు, ఒకటికి 100 సార్లు చెప్తానే ఉంటాను, ముందుండే సీరియల్ వెనకాల ఉండే సీరియల్ బాగుంటే ఖచ్చితంగా మధ్యలో ఉండే సీరియల్ అటు ఇటు ఉన్నా కానీ ఖచ్చితంగా మంచి TRP rating వస్తుంది, మంచి పవర్ వస్తుంది అనేసి మీకు చెప్తానే ఉన్నాను. నా మాటలు మీరు వినే వాళ్ళైతే, నిజంగా వినే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ అయితే చేస్తారు. చేసుకోండి, చేసుకోకపోండి, నా బాధ్యత నేను చెప్పాలి కాబట్టి చెప్తాను. అది వారసురాలు వచ్చి అర్బన్ వచ్చి 4.69 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 4.20 అయితే వచ్చింది. 2 PM 2:30 PMలో కూడా ఇంత రేటింగ్ అంటే అసలు మామూలు విషయం అయితే కాదు, నెక్స్ట్ లెవెల్ రేటింగ్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. అలాగే మళ్ళీ సీరియల్ వచ్చి అర్బన్ సోషల్ వచ్చి 4.18 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 3.67 అయితే వచ్చింది. ఇది కూడా the best TRP rating అని చెప్పొచ్చు. 3 PMలో కూడా 4+ క్రాస్ అయింది. అలాగే 12 PMలో కూడా 4+ క్రాస్ అయితే ఆఫ్టర్నూన్ serials ఎంత ఎంత ఇంపాక్ట్ చూపిస్తా ఉన్నాయి మీ ఓకే వదిలేస్తాను. ఇంకా మనం ప్రైమ్ టైంకి వచ్చానంటే నువ్వుంటే నా జతగా సీరియల్ వచ్చి దేవా మిథున ఎప్పుడు కలుస్తారు, ఎప్పుడు కలుస్తారు అనేసి అయితే మనం అనుకుంటా ఉన్నాం. దేవా మిథున ఫస్ట్ అపార్థం చేసుకుంటా ఉన్నాడు దేవా మిథునాని. అక్కడ అపార్థం చేసుకుంటా ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు అయితే దగ్గర చేర్చాలని చూశారు. దగ్గర చేరిస్తే ఇప్పుడు దేవా మిథున దగ్గర అయ్యే వాళ్ళ నాన్నగారు సేమ్ రిపీట్లో చూస్తా ఉన్నట్టయితే ఆడియన్స్ అయితే ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి కొంచెం స్టోరీ మార్చి ఇంకా డెప్త్గా పోతే బాగుంటుందని నా పర్సనల్ ఫీలింగ్. అలాగే హీరోయిన్కి వేరే ఛాన్స్ వచ్చింది కాబట్టి ఇన్ కేస్ ఎండ్ అయినా చెప్పలేము, అది మనం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి. ఇక్కడ అది నిండు మనసు సీరియల్ వచ్చి అర్బన్ వచ్చి 7.54 అయితే ఉంటుంది. అలాగే అర్బన్ వచ్చి 6.12 అయితే ఉంటుంది. చిన్ని సీరియల్ కూడా ఇప్పుడు ఎండింగ్ స్కోప్లో అయితే ఉందని తెలుస్తూ ఉంది మనకి. ఎందుకంటే విలన్ చేసిండే కుట్రలు కుతంత్రాలంతా తన నోటి నుంచే బయటకు వస్తున్నాయి కాబట్టి, తను చేసిండే పాపాలంతా తన నోటి నుంచే కక్తా ఉన్నాడు కాబట్టి ఇన్ కేస్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అయిపోయే ఛాన్స్ ఉన్నా కానీ 7 PMలో వేస్తారా అంటే ఎస్, వేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే 6 PMలో హీరోయిన్ ఉంది, అలాగే 7 PMలో ఉంటుంది. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్ ఉండాలనేసి మామూలుగా చెప్తా ఉంటారు కదా సీరియల్ అంటే ఆ విధంగానే. అంటే కంటిన్యూషన్ అయితే రాదు, ఎందుకంటే ఆ సీరియల్ పైన బాగా ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి కంటిన్యూషన్ అయితే రాదు. లేకపోతే 7 PMలో వేయచ్చు, 8:30 PMలో కూడా వేయచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. అదర్ ఛానల్స్లో అయితే మనకు ప్రాబ్లం వస్తుంది. అదర్ ఛానల్స్లో కనీసం ఒక సైడ్ క్యారెక్టర్లు చేసేవాళ్ళు కూడా ఇప్పుడు ఏ టైంకి అయితే సీరియల్ టెలికాస్ట్ అవుతుంది, ఇన్ కేస్ ఇక్కడ 6:30 PMలో టెలికాస్ట్ అవుతుంది అంటే అక్కడ కూడా 6:30 PMలో అదే క్యారెక్టర్ ఇక్కడ ఏదైతే యాక్టర్ యాక్ట్ చేస్తుంటారో ఆ క్యారెక్టర్ అయితే అక్కడ ఉండకూడదు, అదే అగ్రిమెంట్ ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ హీరోయిన్ ఉంది కాబట్టి హాఫ్ అన్ అవర్ గ్యాప్లో వస్తుందా అంటే నాకైతే డౌట్ అయితే వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. ఇన్ కేస్ నువ్వు ఉంటే సీరియల్ మధ్యాహ్నం ఏమైనా షిఫ్ట్ చేసి అక్కడ ఏమైనా చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. 6 PMలో కూడా వేసే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే గోదావరి సీరియల్ వేసే ఛాన్స్ అయితే ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. అలాగే ఇల్లు ఇల్లాల పిల్లల సీరియల్ డైరెక్టర్ మారిన తర్వాత మంచి TRP మంచి స్టోరీ అయితే వస్తుంది. డైరెక్టర్ కూడా మార్చేస్తా ఉంటారు సీరియల్ మనం చూసుకున్నట్లయితే. చిన్ని సీరియల్ చెప్పడం మర్చిపోయా. అర్బన్ సోషల్ వచ్చి 10.16 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 7.51 అయితే ఉంది. అది అయిపోయిన తర్వాత ఇల్లు ఇల్లాల పిల్లలు అర్బన్ సోషల్ వచ్చి 13.76 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 10.48 అయితే ఉంది. కార్తీక్ దీపం 2 వచ్చి ఆల్వేస్ విలేజ్ ఆడియన్స్ మాత్రం కొట్టుకొని పోతుందని చెప్పొచ్చు. అర్బన్ వచ్చి 14.96 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 11.07 అయితే ఉంది. ఇంటింటి రామాయణం సీరియల్ వచ్చి అర్బన్ వచ్చి 12.57 అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి 9.69 అయితే ఉంది. మేబీ ఈ సీరియల్ ఇక్కడ వచ్చిన ఛాన్స్ అయితే ఉన్నాయి. కానీ మనకు ఇంటింటి రామాయణం ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచే ఎండ్ అవుతుంది అనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎలాంటి టైమింగ్ అయితే చేంజ్ లేదు. ఒకవేళ ఎండ్ అయిపోయినా చెప్పలేము, చూద్దాం. మనకి ఇంకా ఒక 10 రోజులు ఒక క్లారిటీ వచ్చింది, స్టోరీలో ఏం జరుగుతుందని ఒక క్లారిటీ వచ్చిందంటే మనకు ఒక ఐడియా వస్తుంది కదా, చూద్దాం. అలా గుండె గుడి గంటలు సెకండ్ వీక్లో కూడా నెంబర్ 1 పొజిషన్ అయితే కైవసం చేసుకుంది. ఎప్పుడో 3 వారాలకు ఒకసారి ఇంపాక్ట్ అయితే చేస్తుంది, అంటే నెంబర్ 1 ప్లేస్కి అయితే వస్తుంది. ఈ వారం కూడా నెంబర్ 1 వచ్చే పొజిషన్ అయితే వెరీ హైగా అయితే ఉంది. గుండె గుడి గంటలు వచ్చి అర్బన్ వచ్చి 12.95 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 11.34 అయితే వచ్చింది. ఇంకా పొదరిల్లు సీరియల్ చెప్పాల్సిన పనే లేదు. అర్బన్ స్టోర్ వచ్చి 9.57 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 9.30 అయితే వచ్చింది. నెక్స్ట్ లెవెల్ TRP అయితే వచ్చిందని చెప్పొచ్చు. అలాగే నువ్వు లేక నేను లేను సీరియల్ అర్బన్ స్టోర్ వచ్చి 4.70 అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి 4.97 అయితే వచ్చింది. ఈ సీరియల్ మాత్రం ఎందుకో బాగా డల్ అనిపించింది. ఈ వీక్ TRP రేటింగ్స్లో ప్రతి ఒక్క సీరియల్ పెరిగినా కానీ ఈ ఒక్క సీరియల్ మాత్రమే తగ్గింది. ఎందుకు తగ్గింది అనుకుంటా ఉంటారు మీరు తెలిసే కామెంట్ చేయండి. సంక్రాంతి సీజన్లో కూడా పొదరిల్లు సీరియల్, నువ్వు లేక నేను లేను సీరియల్, ఈ రెండు సీరియల్ మంచి గ్రాఫ్ని అయితే కవర్ చేసాయి. కానీ ఈ సీరియల్ మాత్రం కొంచెం తగ్గింది. ఇందులో మ్యాక్స్ టు మ్యాక్స్ ప్రతి ఆఫ్టర్నూన్ serials అన్నీ బాగా సేఫ్ జోన్లో అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రైమ్ టైం serials ప్రైమ్ టైంలోనే ఎండ్ అయిపోయే ఛాన్స్ కూడా వెరీ హైగా ఉంటుంది అనేసి మనం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆఫ్టర్నూన్ serials ఎప్పుడు చూసినా ఎండ్ అవుతూ ఉంటాయి కదా. చూద్దాం ఏం జరుగుతుంది అక్కడ అనేసి. 3 సీరియల్ అయితే డేంజర్ జోన్లో ఉన్నాయి. ఆ 3 సీరియల్ ఏమనుకుంటా ఉంటారో మీరు కామెంట్ చేయండి. దానిపైన స్పెషల్ వీడియో అయితే చేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోతాను. Thank you so much.